హాయ్ అండి, Anil farms video. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 6 పట్టాలు సేలింగ్ పెట్టానండి. ఈ హై క్వాలిటీ పట్టాలండి, మంచి బాగా అంతాయండి. ఈ పట్టాలు మంచి చాలా బాగా అంతాయండి. ఈ బీటర్ వచ్చి మా దగ్గర లేదండి, ప్రస్తుతానికి సేలింగ్ చేస్తామండి. ఒక 4 months back వాటికి వచ్చిన పట్టాలండి ఇవన్నీ. ఇవి చాలా బాగా తయారవుతాయండి. వీడియోలో కన్నా లైవ్లో వచ్చి చూసుకున్న వాళ్ళకి బాగా అంతాయండి పట్టాలు. మా ఫామ్కి వచ్చి విజిట్ చేసి మా పట్టాలు కూడా చూసుకోవచ్చు కావాలితే. మాకు అవైలబుల్ ఏరియాకి మాత్రం ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలమండి. ఈ 6 పట్టాల కాస్ట్ వచ్చి 30,000 అని చెప్తున్నామండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. ఇవి చాలా మంచి పట్టాలు అవుతాయండి. టైంపాస్ మాత్రం కాల్ చేయకండి. మీరు నా ఫామ్కి వచ్చి దగ్గరికి వచ్చి లైవ్లో చూసుకొని పట్టుకెళ్ళండి మ్యాక్సిమం. ఎందుకంటే అవి వీడియోలో కన్నా లైవ్లోనే బాగా అంతాయండి. నా బ్రీడింగ్ క్వాలిటీని నమ్మి ఎక్కడెక్కడో నుంచి వచ్చి పుంజులు పట్టాలు పిల్లలు తీసుకెళ్తున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నన్ను యూట్యూబ్ ఛానల్లో కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారండి మీరు అందరూ. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పట్టాలు కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతానండి నాది. ఆ నెంబర్కి కాల్ చేయండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతానండి. ఈ పట్టాలు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలని ఫోన్ చేస్తే ఈ వీడియోలోనే అన్ని పట్టాలు క్లారిటీగా చూసుకోండి. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాక అక్కడికి వచ్చాక మీకు నచ్చలేదంటే మేము ఏం చేయలేమండి. వీడియోలోనే స్పష్టంగా కోడి పిల్లలని వీడియోలో స్పష్టంగా పెట్టానండి. వీడియో మీరు క్లారిటీగా చూసి అప్పుడు కాల్ చేయండి నాకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.